హాయ్ ఎవ్రీవన్, నేను Geetha. Welcome to SHRI R STUDIOS. Depression, మీ డిప్రెషన్లో ఉన్నారా? డిప్రెషన్లోకి వెళ్తున్నారా? డిప్రెషన్లోకి వెళ్ళాలనుకుంటున్నారా? వెళ్ళిపోయామని అనుకుంటున్నారా? ఇలా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. డిప్రెషన్ అంటే ఏంటి, వీటి లక్షణాలు ఎలా ఉంటాయి, వాటి నుంచి ఏ విధంగా బయటపడాలి? ఇప్పుడు ఎవరిని చూసినా కూడా మేము డిప్రెషన్లోకి వెళ్ళాము, స్టడీలో ఫెయిల్ అయ్యి వెళ్ళాము, లవ్లో ఫెయిల్ అయ్యి వెళ్ళాము, అండ్ రిలేషన్షిప్ మాకు సరిగ్గా లేదు, అందుకే మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము ఇలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారండి. పదం బాగుందని వాడుతున్నారో, రిచ్గా ఉందని వాడుతున్నారో, డిప్రెషన్ డిప్రెషన్ అనే వాడనేది ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది అనమాట. అసలు డిప్రెషన్ అంటే ఏంటి, మీరు ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, అసలు వీటి లక్షణాలు తెలుసుకోండి ముందు. వీటి లక్షణాలు ఎలా ఉంటాయండి? ఎవరికైనా సరే ఈ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది ఎక్కువ ఫుడ్ తినేస్తారు, కొంతమంది అసలు ఫుడ్ తినకుండా ఉంటారు, కొంతమంది బాగా స్లీపింగ్ ఎక్కువ నిద్రపోతారు, కొంతమంది అసలు నిద్ర లేకుండా ఉంటారు, కొంతమంది బాగా మాట్లాడేస్తారు, ఎంత తక్కువ మాట్లాడినా కూడా వాళ్ళు ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటారు, కొంతమంది అసలు లోన్లీగా ఫీల్ అవుతారు, ఎవరితో మాట్లాడకుండా లోన్లీగా ఉంటారు. వీటి లక్షణాలు అయితే ఇలా ఉంటాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీరు డిప్రెషన్లో ఉన్నారు లేనిది అని. బట్ ఇవి నార్మల్గా మనకి ఒక టూ డేస్ వన్ వీక్ అలా ఉంటే మనం లైట్ తీసుకోవచ్చు, ఓకేలే ఇది మామూలు సింటమ్ అని. అలా కాకుండా ఇవే లక్షణాలు మీకు కంటిన్యూస్గా రిపీటెడ్గా మంత్లీ కానీ ఒక వన్ ఇయర్ కానీ నెల నెలగా అలా మీరు ఫీల్ అయ్యారనుకోండి, మీరు ఆబ్వియస్లీ డిప్రెషన్లోకి వెళ్ళినట్లే అనుకోవాలన్నమాట. బట్ ఎందుకు వెళ్తున్నారు, రీజన్స్ ఏంటి అంటే మీరు లవ్లో ఫెయిల్ అయ్యారా, లవ్ బ్రేక్ వల్ల డిప్రెషన్లోకి వెళ్ళారా? మెయిన్ ఎక్కువ ఫీల్ అయ్యేది అందరూ దీనివల్లనే అనమాట. లవ్లో ఫెయిల్ అయ్యి మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోయామంటారు. అసలు మీది లవ్వేనా? ముందు అది చెక్ చేసుకోండి. చిన్నదానికి పెద్దదానికి మీ లవ్లో ఫెయిల్ అయ్యాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోయామని చెప్పేసి ఇలా ఫీల్ అవుతూ ఉంటారండి. బట్ ఈ లవ్ బ్రేకప్ అనేది ఎవరి బ్రేకప్లు అవుతూనే ఉంటాయి, బట్ అది ఎవరు ఏం చేయలేము, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి బ్రేకప్ల వలన. బట్ ఇక్కడ అది ఇంపార్టెంట్ కాదు. మీరు బ్రేకప్ అయ్యారు అంటే ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాలి, ప్రాబ్లం మీలో ఉందా, ఆపోజిట్ పర్సన్లో ఉందా, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తప్పు మీద అనుకోండి, రెక్టిఫికేషన్ చేసుకోండి. మీ తప్పు లేదనుకోండి, వేరే వాళ్ళు మిమ్మల్ని వదిలేశారు అనుకోండి, మీరు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు వదిలేశారని బాధపడేటట్లు మారాలి. కానీ మీ డిప్రెషన్లోకి వెళ్తే ఏమొస్తుంది, మీ హెల్త్ పాడవుతుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతూ ఉంటారనమాట. ఒకళ్ళు రిలేషన్షిప్ పోయింది, లవ్ బ్రేకప్ అయిందంటే ఆ బ్రేకప్ ఎందుకు జరిగింది, ప్రాబ్లం నాలో లేదు కదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. మీలో ప్రాబ్లం లేకపోతే మీరేం డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. మిమ్మల్ని వదిలేశారా అంటే వదిలేసినందుకు వాళ్ళు బాధపడేటట్లు మీరు మారండి, అంతేగాని మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఇంకోటి ఏంటంటే చాలామంది డిప్రెషన్కి రీజను మెయిన్ ఏంటంటే గట్టిగా పట్టుకోవడం. ఆ వస్తువు నాకు కావాల్సిందే, ఆ మనిషి నాకు కావాల్సిందే, అది నాకు దక్కాల్సిందే, ఆ పని నాకు జరగాల్సిందే ఇలా అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ప్రతిదీ గట్టిగా పట్టుకోవటం వల్ల, అంటే మనకు మించి ప్రెజర్ మనం ఎక్కువ పెట్టుకోవటం వల్ల.
అంటే ఇప్పుడు ఒక బెలూన్ తీసుకున్నాం అనుకోండి, ఆ బెలూన్ ఊదామనుకోండి, దానికి ఎంత ప్రెజర్ ఉందో అంతే ఊదాలి. అంతకుమించి ఊదామనుకోండి ఆ బెలూన్ పగిలిపోతుంది, అవునా? అలానే మనమైనా అంతే కదా. ఇప్పుడు మనల్ని మించి ఎక్కువ బరువు మోసి ఆ వస్తువు కావాలి, ఆ మనిషి కావాలి, ఆ పని కావాలని కోరుకున్నాం అనుకోండి, మన గుండె బరువు మోస్తుందా? ఆ పెయిన్ ఆ వెయిట్ పెరిగిపోయి డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటాం ఉంటాం. మనకి ఎంత ఓపిక ఉందో అంతవరకే భరించాలి. ఆ ఓపిక మించి భరిస్తే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటామండి. అందువలన అసలు ఏది గట్టిగా పట్టుకోవద్దు. భార్యాభర్త రిలేషన్ అయినా అంతే అండి. ఒక దారాన్ని తీసుకుందాం అనుకోండి, రెండు పక్కల లాగితేనే కదా తెగిపోయేది. భర్త ఒకవైపు, భార్య ఒకవైపు, ఇద్దరిలో ఇద్దరు లాగితేనే తెగిపోతుందండి. ఒక్కళ్ళ వలన అయితే అది తెగదనమాట. అందువలన ఆ దారాన్ని గట్టిగా పట్టుకోకండి, వదిలేయండి. చిన్న చిన్న వాటికి గట్టిగా గొడవలు పడి డిప్రెషన్లోకి వెళ్ళి ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేసుకుంటే మీ మధ్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. అందువలన దేన్ని గట్టిగా పట్టుకోవద్దు, తెగే వరకు లాగొద్దండి. తెగే వరకు లాగితే ప్రాబ్లం అనేది మీ ఇద్దరి మధ్య మీ పిల్లల వల్లనే డిస్ మీ పిల్లలే డిస్టర్బెన్స్ అవుతారు. దేన్ని గట్టిగా పట్టుకోవద్దు, తెగే వరకు లాగొద్దు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అన్నీ లైట్ తీసుకోండి. అది మనది అనుకున్నప్పుడు, అది జరగాలి అనుకున్నప్పుడే మనకి జరుగుతుందనమాట. అది కావాలి, అది అవ్వాలి అంటే జరగనివి కావాల్సినవి మనకి అవ్వవు ఏది కూడా. అండ్ కొంతమంది ఇంకా ఏంటంటే మాకు అన్నీ బాగున్నాయి అయినా సరే మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం అంటారు. అన్నీ బాగున్నాయి డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తున్నారంటే ఇక్కడ రీజన్ ఏంటంటే వాళ్ళు బాగా వెల్ సెటిల్ అయ్యండి, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యండి, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేక లైఫ్లో అన్నీ ఎంజాయ్మెంట్లు అన్నీ చూసేసి లైఫ్ బోర్ కొట్టేసి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. అంటే లైక్ సెలబ్రిటీలనే తీసుకోవచ్చు మనం. వాళ్ళలో కొంతమంది కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి ఏంటి, వాళ్ళు ఫైనాన్షియల్గా బాగున్నారు, లైఫ్లో సెటిల్ అయ్యారు అండ్ సక్సెస్ఫుల్ పీపులే కదా. ఇప్పుడు వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళకూడదు కదా. వాళ్ళు ఎందుకు వెళ్తున్నారంటే లైఫ్ బోరింగ్ కొట్టి అన్నీ చూశారు, అన్నీ ఎంజాయ్ చేశారు, ఇంక వాళ్ళకి చేయడానికి ఏమీ లేక లైఫ్ బోర్ కొట్టేసి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నారనమాట. బట్ అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ మనం ఏంటంటే మనం చూడాల్సింది చూసింది చాలా తక్కువ అండి. లైఫ్ అంతా చాలా పెద్దగా ఉంటుంది. బట్ అన్నీ చూసాము, అన్నీ ఎంజాయ్ చేసాము అలా ఎప్పుడు అనుకోవద్దు. సాధించాల్సింది చాలా ఉంది. ఎవరైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం సాధించింది చాలా తక్కువ, సాధించాల్సింది చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు ఒకసారి కొత్త పనులు అలవాటు చేసుకోండి. ఏదో పనులు ఉంటాయి, చేయాలంటే చాలా ఉంటాయండి మనకు తెలియనివి. అలాంటివి మీరు పట్టుకోండి, అవి కూడా సాధిస్తే మీరు గ్రేట్ అన్నట్లు. అంతేగాని అన్నీ సాధించాను, అన్నీ చూశాను, చాలా సక్సెస్ అయ్యాను, నా లైఫ్ బోర్ కొడుతుందంటే కరెక్ట్ కాదనమాట. మీరు సాధించాల్సింది ఇంకా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలా ఉంటేనే మీరు లైఫ్ అనేది బోర్ కొట్టదు, డిప్రెషన్లో కూడా వెళ్లకుండా ఉంటారనమాట. బట్ మేము డిప్రెషన్లోకి వెళ్ళాము, మా లైఫ్ పాడైంది, మా లైఫ్ బ్రేక్ అయిపోయింది, ఇలాంటి ఆలోచనలు వద్దు. డిప్రెషన్ ఉండదు, ఏమీ ఉండదు. ప్రతిదీ కూడా మన మైండ్ సెట్లోనే ఉంటుంది. నేను చెప్పిన పాయింట్లను ఒక్కసారి రెక్టిఫికేషన్ చేసుకోండి. ఏది గట్టిగా పట్టుకోవద్దు, తెగే వరకు లాగొద్దు. నాకు కావాలి, నాకు అవ్వాలి, ఆ పని నేను చేయాలి, ఆ మనిషి నాకు కావాలి, ఆ వస్తువు నాకు కావాలంటే ఏది అవ్వు. అది మనం కావాలనుకున్నట్లు మనం చేసుకోవాలి, సాధించాలి. గట్టిగా పట్టుకొని కూర్చుంటే తెగిపోతుంది. అది రిలేషన్ అయినా అంతే, లవ్ ఫెయిల్యూర్స్ అయినా అంతే, ఏదైనా సరే.
అందువలన ఇలాంటివన్నీ మీ లైఫ్లో ఉంటే కనుక వాటిని కరెక్ట్ చేసుకోండి. డిప్రెషన్ అనేది అసలు ఉండదన్నమాట. అది ఉన్నా కూడా మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోండి, వాటిని మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోండి. ఎలాంటి డిప్రెషన్లోకి మీరు వెళ్ళరు ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.